నా ముద్దలో టైం అయిపోతుందని చెయ్యి కోసుకొని మరీ ఆయిల్ పెట్టేసి వేస్తున్నా. సంగట్లోకి బీరకాయ పచ్చడి అయితే చేసుకుంటున్నా. ఇంతకుముందు దుర్గా తెచ్చింది అన్నా కదా, అవే. దానికోసం పచ్చిమిరపకాయలు, టమాటా, బీరకాయ, కొన్ని ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఇవన్నీ ఇప్పుడు బాగా ఏం చేసుకోవాలా. ఇందులోకి నంజుకోవటానికి బజ్జీలు కూడా చేస్తున్నాను అనమాట ఈరోజు. ముందు క్యాప్సికమ్ ఫ్రై చేద్దాము అనుకొని మళ్ళా మనసు మార్చుకొని ఇవి చేశాను అనమాట. మనసు ఏముంది కదా. ఇవైతే ఏం చేసుకుందాము, కొంచెం నూనె, అవి గింజలు, ఇదిగోండి కొంచెం ఎగుతున్నాయి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు వేయించుకునేటప్పుడు జాగ్రత్తగా వేయించుకోవాలి, లేకంటే మొత్తం పగిలిపోతాయి అన్నమాట. పగిలి మొహం మీద అంతా పడతాయి. అందుకే దూరంగా ఉండి వేయించుకోవాలి. చూడండి ఎలా పగులుతున్నాయో. చీరుకుంటే ఏం కాదు, కానీ దుర్గా చీరలేదనమాట. సరేలే ఇంకుంటే ఉన్నీలేం కాదులే వేసేయి అని చెప్పాను నేను. పొయ్యికండా వేసేసా. కొంచెం మంట సిమ్లో పెట్టుకొని నిదానంగా బాగా వేయించుకోవాలి. పేలుతున్నాయి పచ్చిమిరపకాయలు, అందుకే చూసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా వేగినాక ఇప్పుడు బీరకాయలు కూడా వేసి బాగా మగ్గబెట్టుకోవాలా. బాగా మగ్గించుకున్నాం నూనెలోనే. కొంచెం ఉప్పు ఉప్పు వేసుకుంటే కొంచెం తొందరగా మగ్గుతుంది కాబట్టి కొంచెం ఉప్పు, మళ్ళీ ఒకవేళ తక్కువ ఎక్కువ అనేది చూసుకొని మళ్ళీ పచ్చడి దంచుకునేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. లేదా అంటే కొంచెం పసుపు, ఎక్కువ కొంచెం పసుపు. ఇవి మిరపకాయ బజ్జీల కోసము. అంటే నేను ఇందులో ఏం స్టఫ్ ఏం పెట్టలే, మామూలుగా అయితే అది వేసుకోవచ్చు, పప్పుల పొడి అయి ఉంది కదా, అవి మధ్యలో కూరుకొని వేసుకోవచ్చు. కానీ నేను ఏం పప్పులు పెట్టేసి వేస్తున్నా. పిండి అయితే కలిపి పెట్టుకున్నా కొన్ని చాలా రోజుల నుంచి ఉన్నాయి మిరపకాయలు, ఎందుకు ఊరికే వేస్ట్ అయిపోతే పడేయాలా కదా, వేస్ట్ ఎందుకు లేని అన్నీ పొట్టలోకి వేసేస్తున్నా. ఎలా ఉందంటే నేను చెప్పేది ఆయిల్మెంట్ టైం అయిపోతుందని చెయ్యి కోసుకొని మరీ టైం అయిపోతుందని చెయ్యి కోసుకొని మరీ ఆయిల్మెంట్ అలాంటి వాడేవాడు. అందుకని వేస్ట్ అయిపోతాయి, పారేయాలా ఎందుకు పారేయాలా, చేసుకుంటే ఏదో ఒకటి అని అని చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కోసేసుకొని ఆల్రెడీ పిండి కలిపి పెట్టాను, అంతా మార్చేసింది. కొంచెం ప్రాణం హుషారుగా ఉంటే ఉండదులేండి, ఏదో ఒకటి చేస్తుంది. మొత్తం అన్నీ వేరే చోట ఉన్నాయి, అక్కడ పెట్టింది అనమాట తీసుకొని వచ్చి.
అన్నీ అట్లా మార్చి పెట్టింది. మొన్న ఎప్పుడు ఎన్ని రోజులు అయింది దుర్గా తీసి?
అది మొన్న బుధవారం బుధవారం.
నాలుగైదు రోజులు అయింది కదా మార్చి, బుధవారమా? బుధవారం రోజు మొత్తం ఇప్పుడు చూడండి, దూరం నుంచి చూపి బాగా కనపడుతుంది అంతా. మా కిచెన్ లోపలంతా నీట్గా అంతా తోసి తుడిచేసి పెట్టింది. రంజాన్తోనే కాదు, ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు తుడుచుకుంటాం అనమాట. రంజాన్ అప్పుడే అని సపరేట్గా ఏముండదు, చేసుకుంటాం. అక్కడంతా మా ఇంట్లో పనిచేసే వాళ్ళ సామాన్లు అవన్నీ, మాయి కాదు, మాయి అంత లోపల నేను కూడా కోసేసాలండి. బీరకాయ వేగుతుంది, అంతవరకు వచ్చింది, వేగుతుంది కదా.
ఉమ్.
కొంచెం బాగా మగ్గితే బాగా ఉడకాలి. అన్న మూత బీరకాయ చూడండి, కొంచెం మూత పెట్టి మగ్గించే లోపల ఇందులో నీళ్ళన్నీ వచ్చేసాయి. ఇంకెంతసేపు ఉడుకుతా అన్నా ఇట్లే ఉంటుంది ఆల్మోస్ట్. ఓకే, టమాటాలు కూడా వేసేస్తున్నా. ఇవి కూడా వేసుకొని ఇంకా ఇవి కూడా మగ్గిపోయిన తర్వాత చల్లార పెట్టేసుకొని పచ్చడి కొట్టేసుకుంటే సరిపోతుంది. ఇది మా బీరకాయ పచ్చడి ఈరోజు. మొన్న బీరకాయ తోలుతో పచ్చడి చేసా, ఈరోజు బీరకాయతోనే పచ్చడి. మొన్ననే కదా Anitha పెట్టింది అంటావు కదా, అది తోలు, ఇది కాయ. సంగటి కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఉడికిపోయింది. అంటే అన్నమే కాబట్టి తొందరగా అనేది ఉడికిపోతుంది అనమాట. శనగపిండిలో కొంచెం బియ్యం పిండి కూడా వేస్తున్నా, అంటే తినేటప్పుడు కొంచెం బాగా పైన క్రిస్పీగా ఉంటుంది అని. కొన్ని నీళ్ళు వేయదు. ఇదిగోండి ఈ మాదిరి కొంచెం బియ్యపిండి వేసుకుంటే పైన క్రిస్పీగా ఉంటాయి కొంచెం చూడు తినడానికి అని ఆ విధంగా. ఇవి కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. పచ్చడి రెడీ అయిపోయింది ఇది. ఇంకా దీన్ని చల్లారినాక మిక్సీకి వేసుకోవాలి. ఇది చల్లారే లోపల నేనైతే బజ్జీలు వేసేస్తున్నా. బజ్జీలకు కూడా పెనం పెట్టేసుకున్నా. ఇంకా నీళ్ళు అయిపోతే నూనె వేసుకొని ఇంకా బజ్జీలు అయితే చేసేసుకుందాం. ఇది కొంచెం చల్లారుతుంది అప్పటి లోపల. సంగటి కూడా రెడీ. బజ్జీలకు నూనె ఎక్కువగా ఆయిల్ ఉండే వస్తువులు తినకూడదు, కానీ అప్పుడప్పుడు తినచ్చు. నేను అన్నీ తినకూడదు చేయకూడదు అంటానే చేస్తూ ఉంటా, తింటూ ఉంటాను అనమాట. తక్కువ ఇది ఉడికిపోయింది సంగటి. ఇంకా పిండి అయితే వేసేసుకుంటున్నా. నేను కొంచెం పిండి ఎక్కువగానే తింటా కాబట్టి మామూలుగా చెప్పాలంటే ఉత్త పిండితోనే సంగటి కలుపుకోవాలి, మనం అట్లా తినలేం కదా. అందుకు ఇట్లా మిగిలిపోయిన అన్నంతో సంగటి గెలికేద్దామా బాగా. మిరపకాయలు బజ్జీ, మిరపకాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ, ఉగ్గాని మిరపకాయ బజ్జీ చేసుకుంటే బాగుంటుందంట. కానీ మనం తినం కదా. ఇప్పుడు మనము గీసుకుంటాం కదా, అదే ఘాటు పెట్టుకునేలా ఆ దాంట్లోకి పిండి పోయేట్టుగా పెట్టుకొని వెనక పక్క దాన్ని తీసేసి వేస్తే బాగా కాలుతుందంట. నా ఓన్ కాదు ఇది, ఎవరో చెప్తే విని నేను కూడా నేర్చుకున్నాను. నా అలాంటి వాళ్ళు ఇంకెవరైనా ఉంటే తెలుసుకుంటారు అని చెప్తున్నా వాళ్ళకి. ఉంటారు కదా దుర్గాలని వాళ్ళు కదా దుర్గా. అంటే కొంచెం గ్యాప్ ఉంటే మిరపకాయ లోపలికి కూడా నూనె వెళ్ళి బాగా లోపల నుంచి కూడా బాగా కాలుతుందంట. మొత్తం వేసేద్దామా? చూసినారు కదా, మిరపకాయ బజ్జీలు కూడా చూపియాలా చూపియాలండి కొన్ని కొన్ని. ఇలా గ్యాప్ వదలడం వల్ల మిరపకాయ లోపలికి కూడా బాగా కాలుతుందన్నమాట. ఇక్కడ చూడండి మీరు, ప్రతి ఒక్కటి గ్యాప్ ఉంది. ఇది ఒక చిన్న ట్రిక్ అనమాట. లోపల మిరపకాయతో సహా బాగా వేగాలి, కమ్మగా ఉండాలా అనుకుంటే ఇట్లా చేస్తే బాగుంటాయి. నాకు కూడా ఎవరో చెప్తే తెలిసిందే అన్నా కదా, అలా చేయడం చేసి చూశానన్నమాట నేను, కానీ బాగున్నాయి. అందుకని ఇంక అప్పటి నుంచి నేను కూడా ఇలానే చేస్తున్నాను. బజ్జీలు కూడా చెప్పియాలా అనిత అంటారు కదా, కువైట్ ఉండాలి ఎవరికి ఉంటుంది ఇలాంటి అవకాశం తినడానికి. అందుకే కొంతమంది తినలేని వాళ్ళు చూసైనా సంతోషపడండి అనుకొని పెడతానమాట వీడియోస్ అంతా. ఇప్పుడు ముక్కలు భాగం కాలిన తర్వాత దీన్ని తీసేసి పక్కన పెట్టుకొని మళ్ళీ డబల్ ఫ్రై చేస్తే కన్నా అప్పుడు బజ్జీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది అర్ధ భాగం వరకు ఉడికింది, కరభాగం ఉడికింది ఇది. దీన్ని ఇప్పుడు నేను తీసి పక్కన పెట్టేసుకుంటాను అనమాట. మొత్తం అర్ధ భాగం ఉడికింది కదా, దీన్ని తీసి పక్కన అయితే వేసేసుకుంటా. ఇవి మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఫ్రై చేస్తాను, ఇప్పుడు కాదు, మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసినప్పుడు చూస్తుండండి, మళ్ళీ చేస్తాను.
బజ్జీ లాస్ట్ అంటే ఇది ఫస్ట్ సారి అయితే వేయించుతున్నా. ఇదిగోండి ఇలా ముందు ఇలా ఉంటాయి. ఇవి అర్ధం వేగినాయి కాబట్టి నేను చెప్తాను కదా, అర్ధం వేగిన తర్వాత తీసేసుకోవాలా.
మళ్ళీ
దుర్గా నేను ఈ చేసే లోపల పచ్చడి కొట్టేస్తావా?
ఆ, ఆ.
మళ్ళీ తిరగవాత వేసేస్తాము, అయిపోతుంది. ఇదైతే కొంచెం పిండి మిగిలింది, అందుకు దుర్గా నాకు ఉల్లిపాయ పకోడీ వెయ్యక్క అంటే, పకోడీ కాదు ఉల్లిపాయలు వడలు అనమాట. ఇవి మేము వడలు అంటాము. ఇది వేసేస్తున్నా నేను. మళ్ళీ అవి డబుల్ ఇంకోసారి వేయించాలి కదా, నేను అవి వేయించే లోపల నువ్వు అది కొట్టేసినావు అనుకో చట్నీ, తిరగవాత వేసేస్తా, ఆడికి పని అయిపోతుంది, తీసుకొని వెళ్తాం.
ఉమ్.
అక్క పాపం ఆకలి అంటావు, నేను అట్లే ఉందో లేకపోతే ఏమన్నా తినిందో తెలీదు,
సరేలే.
తొందరగా అయిపోతే. దుర్గా అయితే చట్నీ వేసేస్తుంది మిక్సీకి వేసేసి. ఏ ముందు ఇది పెట్టద్దు, ముందు తీసి మూత పెట్టు. మూత పెట్టకుండా ఆన్ చేయొద్దు, అది ఒకవేళ ఆన్లో ఉన్నిందనుకో అంతే, మళ్ళీ ఆడొకరు పడుతుంది చూడు.
పెడతాను.
అందుకు ఆహా చేయి తగులుకొని అప్పుడప్పుడు పోతా ఉంటుంది.
ఇన్స్పెక్టర్ ఎవరో బాబు.
పచ్చడి అయితే కొట్టేసింది దుర్గా. ఇంక దీన్ని తిరగవాత అయితే వెయ్యాలా. అంత గట్టిగా కాకుండా అంత మెత్తగా కాకుండా కొట్టిందనమాట. ఈ లోపల బోండాలు అయితే రెడీ అయిపోతున్నాయి కొన్ని. రెండోసారికి ఇట్లా ఒక్కసారి వేయించి మళ్ళీ రెండోసారి వేయించుకుంటే అప్పుడు పర్ఫెక్ట్గా వేగిపోతాయి అన్నమాట. లోపల పచ్చిదనం అదంతా ఏమీ లేకుండా. దేనికి కదా తిరగవాత కోసము బీరకాయ తిరగవాత వేసేస్తున్నా. దుర్గా ఆవాళ్ళ డబ్బా లేకుండా వచ్చినానేమో నేను, ఎంత పెద్ద జీలకర్ర వేద్దాం,
ఓన్లీ ఏదో పూట మట్టుకే కదా.
జీలకర్ర వేసి ఆవాల డబ్బా లేకుండా వచ్చేసా, పైన ఉంది కొంచెం జీలకర్ర వేగే లోపల ఎర్రగడ్డ. ఎక్కువ టైం పట్టవు ఇప్పుడు వచ్చేసి, రెండోసారి వేసినప్పుడు ఎక్కువ టైం పట్టవు, తొందరగానే అయిపోతుంది.
కలర్
ముందు కలర్కి ఇప్పుడు కలర్కి కొంచెం తేడా ఉంటుంది. ఇది కొంచెం వైట్, ఇది కొంచెం బాగా బ్రౌన్లో వచ్చేసినాయి.
ఉండాలి.
అలాగా
అవన్నీ అలాగే వేసేసి.
తెల్లగడ్డ, ఈ ఒట్టిమిరపకాయ, కరివేపాకు.
రెండు దొరకాయ ఒక పక్క అవి, ఒక పక్క ఇవి అనమాట. అందుకని సరిగ్గా పెట్టలేకపోతుంది. చిన్న చిన్న ముక్కలు కోసేసి ఏం చేసి కొంచెం ఉండాలో చాట్ మసాలా వేసుకొని తింటే అవి కడి బజ్జీలు కూడా అయిపోతాయి.
ఎర్రగడ్డలు అవి కొంచెం పోసుకొని
అన్నీ ఒకే వంట, పేర్లే వేరు. మనం కట్ బజ్జీలు, ఆ బజ్జీలు, ఈ బజ్జీలు అని ఇంగ్లీష్లో పేర్లు చెప్తారా, మనకు అర్థం కాక అబ్బా అవేంటి అవి వింతలు అనుకుంటాం. కాకపోతే ఆయన ఏమీ ఉండవు, అన్నీ ఇయ్యే. ఇదిగోండి తిరుగుబాత కూడా ఏగిపోయింది బాగా. ఇందులోకి పొయ్యి ఆఫ్ చేసేసుకొని నేను చేసి పెట్టుకున్న పచ్చడి అయితే వేసేసుకుంటున్నా.
చూడండి, పచ్చడి తిరగవాత అయితే పెట్టేసుకున్నాను. పొయ్యి ఆఫ్ చేసిన తర్వాతనే పచ్చడి వేసుకోవాలి, లేకపోతే మళ్ళీ పచ్చడి వేగుతుంది. ఇట్లా వేగకూడదు. ఇలా రెడీ అయిపోయింది. నా నైటీ చూపిలే కదా, నాకు ఉండేదే కొన్ని నైటీలు. ఎవరైనా తాగేటప్పుడు కొంచెం ఆలోచించుకోండి.
నల్ల ఎవరన్నా నల్ల చాలా మంది మన రెండు సార్లు టిక్ టాక్లో పెట్టారు.
ఈ మధ్య చాలా మంది క్లోరిక్స్ తాగేస్తున్నారు.
నాకు తెలిసిన వాళ్ళే ఇద్దరు ముగ్గురు తాగారనమాట, అందుకే చెప్తున్నా క్లోరిక్స్ తాగకూడదు, గుడ్డలకు వేసుకోవాలి. అది కూడా వైట్ అండ్ వైట్. మనకి ఇంటికాడ బ్లీచింగ్ ఎలాగో క్లోరిక్స్ అలాగా. ఇక్కడైతే పచ్చడి అయిపోయింది. వడ ఈ బజ్జీలు కూడా చేసేసాను. చూడండి బజ్జీలు ఎలా వేగాయో, అన్నీ ఒక రకంగా వేగాయి కదా. ఈ కొన్ని వడలు కూడా చేశాను. పిండి మిగిలిన పిండి ఎందుకులే అనేసి చేసేసాను అనమాట. ఇలా చూసారు కదా మన వీడియోస్ అయితే. సంగటి, బీరకాయ పచ్చడి, బజ్జీలు, ఉల్లిపాయ వడలు, ఎర్రగడ్డ వడలు, అయ్యి ఎర్రగడ్డ పకోడాలు ఇన్ని చేశానమాట. ఇన్నిట్లో మీకు ఏ నచ్చినాయో కామెంట్ చేయండి, ఓకేనా? మీరు కూడా తినండి కావాలంటే. ఇదిగోండి వేడి వేడిగా బజ్జీలు.
చల్లగా అయిపోయింది ఎక్కువ, అంటే అంత లేదు. దీన్ని ఇంకా ముద్దలు చేసేసుకొని ఎత్తుకొని పోదాము. చూడండి ముద్దలు. మాకు రాయచోటి సైడ్ అయితే రాత్రిపూట చేసుకొని తింటాము. మాకు రాజంపేటలో అయితే మధ్యాహ్నం పూట చేసుకొని తింటారు సంగటి. ఇట్లా ఒక్కొక్క సైడు ఒక్కొక్క టైంలో చేసుకుంటారు కదా. తినటమే కాదు, చేయటం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. వీటి కోసమే సపరేట్గా గిన్నెలు ఉంటాయి ముద్దలు చేసేదానికి. కానీ మాకు తెలియదు, మేమింతే.
నా ముద్దలు,
బాగా
నా దుర్గా,
హ్మ్.
ఇదిగోండి ముద్దలు.
రెండు ముద్దలు.
మా మేడం కూడా తింటుంది సంగటి,
బాగా తింటుంది మా మేడం సంగటి. దుర్గా మాత్రమే తినదు. ఇంకా నేను మా
ఎర్రగా వచ్చేసింది, కాలుతుంది కదా దాన్ని తిప్పటంలో ఎర్రగా వచ్చేసింది.
<laughs>
ఇదిగోండి సంగటి ముద్దలు కూడా రెడీ అయిపోయినాయి. ఇది ఈరోజు మా వీడియో. ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తూ ఉంటే వీడియో అనేది ఒక లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వీడియోస్ అన్నీ చూసి తర్వాతనే మీకు మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఓకేనా? బాయ్.